ఏంటి నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావా? ఎవరిని పడితే వాడిని రోడ్ల మీద కొట్టేయడానికి? నువ్వు మిలిటరీ వాడివైతే నీ హీరోయిజం వెళ్ళి బార్డర్లో చూపించు. ఇక్కడ నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక సిటిజన్వి. లా అండ్ ఆర్డర్ ఏంటో తెలుసుకోవాలి. లైన్ ఆఫ్ కంట్రోల్ గురించి మాత్రం తెలిస్తే చాలదు.
ఇదేంటిది? మిలిటరీ వాడిని బొక్కలో వేసేసారా? దరిద్రం వెళ్ళిపోయింది. ఇక మన జెండా ఎలా ఎగరేసినా అడిగేవాడు లేడు. లేకపోతే రోజు ఈ బాత్రూమ్ టెన్షన్ తో పాటు జెండా టెన్షన్ ఒకటి. ఇప్పుడు జెండా తలకిందులుగా పెట్టొచ్చు, తల తగలా చుట్టుకోవచ్చు, మనల్ని పీకేవాడు లేడు. ఇదేంటిది? ఈ నీగ్రోడు నన్ను పిలుస్తున్నాడు. కొంపతీసి నన్ను కానీ నెల్సన్ మండేలా అనుకున్నాడా? కాదు కాదు, మనల్ని అడవి దొరగా గుర్తించి వాళ్ళ దేశంలో జరగబోయే జాతరకి మనల్ని ముఖ్య అతిథిగా పిలుద్దాం అనుకున్నాడేమో. అయ్యో అబ్బా అమ్మా అయ్యో అబ్బా అమ్మా అమ్మయ్య వెళ్ళిపోయాడు. కరెంటు స్తంభాన్ని తారు పూసినట్టు ఈడి ఈడి పెరచలాంటి ఇలా కొట్టి చచ్చాడేంటి? నువ్వు నవ్వుతావేంటయ్యా?
మరి వాళ్ళ జాతీయ జెండాను అడ్డదిడ్డంగా దున్నపోతులన్నీ ఈ మీద వేసుకుని అవమానిస్తాడు కొట్టడా?
ఇంతకీ ఆ జెండా గుర్తు నా ఈపు మీద ఎలా అంటుకుంది? ఆ బెంచ్ మీద జెండా గుర్తు ఎందుకుంటూ చావాలి? అది తడిగా ఎందుకుంటూ చావాలి? నేను దాని మీద ఎందుకు కూర్చొని చావాలి? అది నాకే ఎందుకు అంటుకుని చావాలి? ఇది ఈడే ఎందుకు చూసి చావాలి? నన్ను ఎందుకు కొట్ట ఆడేవాడు?
You bloody buffalo! How dare you wear my national flag near your ass? Remove! Remove!
నా పంచ, నా పంచ అమ్మా ఎందుకు చేస్తున్నావురా?
Punch? You want to punch me? I will punch you!
కారణం చెబుతారా?
Remove! Remove!
నా పంచ.
I will kill you, you bloody idiot!
ఆ కర్రోడు కొట్టాడు, కారణం ఉంది. ఈడెందుకు కొట్టాడు?
ఆ నల్లోడి జెండా ఏమో నడ్డి మీద వేసుకున్నావు, ఈ తెల్లోడి జెండా ఏమో ముడ్డి మీద వేసుకున్నావు. మరి కొట్టరేంటి? హలో,
అయ్యో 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 అయ్యో!
ఏంటి తల్లి, నా చెడ్డీ మీద కానీ నీ జెండా ఉందా? అబ్బో,
10 మంది తిరిగే పబ్లిక్ పార్క్ లో ఇలా కేబుల్ వేలాడేసుకుని అండర్ వేర్ తో తిరుగుతావా? సిగ్గులేదు నీకు?
కేబులా? కేబుల్ అంటే ఇదే? అబ్బో,
ఇంకేమనుకున్నారా సచ్చినోడా? అడవి పందిలా ఉన్న చెడ్డీలో తిరగడానికి నీకు సిగ్గుగా లేదు? నీ చిమ్మడి పను సచ్చినోడా.
చెడ్డీతో తిరుగుతుంటే అడుగులు ఎమ్మడి పడి కొడుతున్నారు. చెడ్డీతో తిరగడం తప్ప. అయితే ఎందుకు ఇది ఇప్పేస్తాను.
ఏ, నువ్వు మీ అన్నయ్యకి ఫోన్ చేస్తున్నావా? ఎందుకు? వాడి పెళ్లి చెడగొట్టడానికా?
అదేమిటండి, కన్న కొడుకు లేకుండా పెళ్ళేమిటి?
నువ్వు నోర్మోయ్, నోర్మోయ్.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదమ్మా.
అలా అనకమ్మా.
I'm sorry Surya, I'm really sorry. సమయానికి నేను ఊళ్ళో లేకపోవడం, వరుసగా 4 రోజులు కోర్టుకు సెలవు రావడం, ఇదంతా వాళ్ళకి బాగా ఉపయోగపడింది. అరే, ఆఫ్టర్ ఒక పెట్టి కేసును కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాళ్ళు పెద్ద చేశారు. నీకు బెయిల్ వచ్చే లోపల ఆ ఏసీపీ గారితో మీ చెల్లెలిచ్చి పెళ్లి చేశారు.
పెళ్ళైపోయిందా?
Welcome బాబు గారు, welcome. నా చెల్లి పెళ్లి నచ్చినోడితో చేస్తాను, చచ్చినోడితో చేస్తాను అని చాలా కబుర్లు చెప్పారు. It's okay. మా వాళ్ళకి మరీ మరీ చెప్పాను. మర్యాదలన్నీ బాగా చేశారా? మీనా, మీ అన్నగారు వచ్చారు చూడు. బావా, పెళ్లిలో మిమ్మల్ని బాగా మిస్ చేశాం. గ్రూప్ ఫొటోస్ లో, వీడియోలో మీ బామ్మర్ది లేడేంటని నన్ను చాలా మంది అడిగారు తెలుసా?
ఏరా సూర్య, ఎలా ఉన్నావు?
నేనేమైపోతే ఏంటమ్మా, కావలసిన వాళ్ళంతా దగ్గరుండి మరీ దానికి అన్యాయం చేశారు కదా.
ఏంట్రా అన్యాయం? లక్షణంగా పెళ్లి చేయడమా?
ఈ పెళ్ళెంత లక్షణంగా జరిగిందో దాన్ని చూస్తేనే తెలుస్తోంది. నానా, కేవలం మీ స్వార్థం కోసం దాని మనసుని చంపేసి ఇష్టం లేని పెళ్లి చేసి అది జీవితాంతం కుమిలిపోయేలా చేశారు. రాజకీయం వల్ల ప్రజల్నే మోసం చేస్తున్నారనుకున్నాను, కానీ కన్న బిడ్డల్ని కూడా మోసం చేయగలరని ఇప్పుడే అర్థమైంది. మిమ్మల్ని నాన్న అని పిలవాలంటేనే అదోలా ఉంది. మీరు చేసినవన్నీ తప్పులని తెలుసుకునే రోజు త్వరలోనే వస్తుంది.
ఏంట్రా గొడవ? మీకు ఈ ఫోన్ ఎక్కడిది?
ఈ రోజు పొద్దున పాత సామాన్లు తీస్తుంటే దొరికిందమ్మా. ప్రిన్సిపల్ సార్కి ఇద్దాం కదా అని దాచిపెట్టాను. ఈలోగా మా పిల్లలు పట్టుకొచ్చారు.
సార్, హంతకుడి సెల్ నుంచి last out going call Balagangadhar గారికే వెళ్ళింది. అలాగే లాస్ట్ ఇన్కమింగ్ కాల్ కూడా బాలగంగాధర్ సెల్ నుంచే వచ్చింది. సార్, మర్డర్ చేయబడ్డ స్టూడెంట్.
ఈ ఇష్యూలో బాలగంగాధర్ గారికి ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు తెలుస్తోంది. ఫర్దర్ గా మీరు ఎలా ప్రొసీడ్ అవ్వమంటే అలా అవుతాం.
సూర్య, ఇప్పుడు ఏం చేద్దాం? Is your father.
Sir, ఇంత ఘోరం చేసింది మా ఫాదర్ అని తెలిసి నేను చాలా బాధపడుతున్నాను. పదవిలో ఉన్నాం కదా, మనం ఏం చేసినా చెల్లిపోతుందని అనుకునే వాళ్ళని క్షమించకూడదు సార్. ఇలాంటి వాళ్ళని శిక్షించకుండా వదిలేస్తే చచ్చేంత వరకు మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తూనే ఉంటారు. అప్పుడు ప్రజలకు ప్రభుత్వం మీదున్న నమ్మకం పోతుంది. సో చట్ట ప్రకారం మీరేం చేయాలో చేయాలి సార్.
మావయ్య స్టేషన్లో అడుగు పెట్టగానే బెయిల్ రావాలి. ఏ చక్రవర్తి, ముందా ఫోన్ కట్ చేయి. మీ మావయ్యకి 2 రోజుల వరకు బెయిల్తో పనిలేదు. <laughs> అర్థం కాలేదా? నీ కొడుకు సిన్సియారిటీ నిన్ను సీఎంని చేయబోతుంది. నీ అరెస్టును సాకుగా పెట్టుకుని రాష్ట్రం మొత్తాన్ని అల్లకల్లోలం చేస్తారు. నీ మీద సింపతి పెరిగిపోతుంది. కారణం వాడేనని ఆ సీఎంని దింపేస్తారు. అప్పుడు నువ్వు సీఎం అవుతావు.
ఓహో, ఏం idea sir, super idea.
Congrats sir, మీరే మా కాబోయే సీఎం.
బాలగంగాధర్, నిన్ను అరెస్ట్ చేయడానికి నీ అల్లుడు వస్తున్నాడు.
మావయ్య, అరెస్ట్ వారెంట్.
ఏ ఏసీపీ, ఎక్స్ప్రెషన్ మార్చవయ్యా. సంతోషంగా అరెస్ట్ చేయి. రేపు సీఎం అయ్యాక సొంత మామగారిని అరెస్ట్ చేసిన సిన్సియర్ ఆఫీసర్ అని నీకు ప్రమోషన్ వస్తుంది, చరిత్రలో మిగిలిపోతావు.
మావయ్య, let's go.
ఇదేం అరెస్ట్ అయ్యా? నిన్నగాక మొన్న పక్క స్టేట్ లో మాజీ సీఎం అరెస్టును మర్చిపోయావా? నన్ను చూడు, నేరుగా వచ్చి ఇలా పట్టుకుంటే అయ్యో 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 అంటాడు. అప్పుడు మొహం మీద అయ్యో కొట్టకండి, అయ్యో కొట్టకండి బాబు, కోయకండి, నా కాలు నా కాలు నా కాలు, అయ్యో అబ్బో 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 అంటాడు. అప్పుడు ఇలా చొక్కా పట్టుకుని విసురుగా ఒక్క తోపు దోశామంటే వెళ్ళి
కొట్టద్దు.
ఇది అన్యాయం. ఏ కోర్టు చెప్పింది మంత్రి గారిని ఇలా అరెస్ట్ చేయమని?
సీఎం గారే స్వయంగా చెప్పారు. కానిస్టేబుల్స్,
నిరసన జ్వాలల మధ్య ధ్వంసమైన రాష్ట్రం పరిస్థితి విషమించడంతో బెయిలుపై విడుదలైన బాలగంగాధర్.
Please please, no questions.
Hello,
నేను హరిశ్చంద్ర ప్రసాద్ మాట్లాడుతున్నాను.
ఒక నిమిషం, ఒక నిమిషం మావయ్య. హరిశ్చంద్ర ప్రసాద్
కాబోయే సీఎం అని నీకు ఈ పాటికే అర్థమై ఉండాలి.
సీఎం పదవి కోసం నువ్వెంత నీచానికి దిగజారుతావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్టేషన్ కి దొరికితే అది రాజకీయం ఎందుకు అవుద్ది?
రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు మళ్లీ వేడెక్కుతున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి హరిశ్చంద్ర ప్రసాద్ ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ రోజు రాజ్భవన్ లో గవర్నర్ని కలిసి తన నిర్ణయాన్ని ఆమోదించవలసిందిగా.
అనుకున్నదొక్కటి అయింది ఒక్కటి. బోల్తా.
నమస్కారం సూర్య. చూడు సూర్య, రాష్ట్రం ఇలా తయారవడానికి, వీళ్ళంతా ఇలా బాధపడటానికి కారణం మీ ఫాదర్. నన్ను సీఎంగా దింపి తను సీఎం అవ్వాలన్న ఒకే ఒక స్వార్థంతో ఇదంతా చేశాడు. దాని ప్రతిఫలం ఎంతో మంది అమాయకుల ఆస్తుల నష్టం, ప్రాణ నష్టం.
అటువంటి వాడు పార్టీలో ఉండకూడదు. అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటే 70 మంది ఎమ్మెల్యేల సపోర్ట్ అతనికి ఉంది. అందుకని వేరే దారి లేకుండా గవర్నమెంట్ డిజాల్వ్ చేయాల్సి వచ్చింది.
అందుకే రేపు జరగబోయే రీఎలక్షన్స్ లో మీ ఫాదర్ సీట్ నీకు ఇచ్చి నిన్ను నిలబెట్టాలని నిర్ణయించుకున్నాను.
మీ ఫాదర్ ఏంటో, అతను గెలిస్తే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు. అందుకని ఆయన ఓడిపోవాలంటే నువ్వు నిలబడాలి.
నిన్ను బలవంతం చేస్తున్నాను అనుకోవద్దు. బాగా ఆలోచించి ఓ మంచి నిర్ణయం తీసుకో. ఈవినింగ్ కలుద్దాం, ఓకే?
అటు ఇటు తేల్చుకోవాలి.
నమస్తే.
నువ్వు చాలా తప్పు చేశావు. నన్ను కాదని నా కొడుకు సీటిస్తే గెలిచేస్తాడా?
సిట్టింగ్ ఎమ్మెల్యే అడగకుండా డెసిషన్ ఎలా తీసుకుంటారు?
ఊరుకోవయ్యా, పెద్ద మాట్లాడుతున్నావు. మమ్మల్ని అడిగే రాష్ట్రం
హైకమాండ్ ఎలా ఒప్పుకుంది?
ఒప్పుకోవడం తర్వాత ప్రజలను దోచుకోవడానికి 5 ఏళ్ళు టైం ఉండగా 3 ఏళ్ళు డిజాల్వ్ చేస్తే ఎలక్షన్ కానీ తెచ్చిన అప్పులు ఎవడు తీరుస్తాడు? మళ్ళీ ఎలక్షన్ కి అప్పులు ఎవడు?
మేము మాత్రం ఊరికే గెలిచామా? పోలీస్ స్టేషన్ కి కూతంత దూరంలో జనానికి లారీలకు లారీలు సారా దాపిస్తలా?
మేము పోయించలేదు. ఈసారి ఆడవాళ్ళకి ఆలోచనలు పెరిగి వాళ్ళు కూడా అడిగేశారు. లక్షల లక్షల సారా మేము పోయించాం.
ఆపండి ఆపండి. నన్ను కాదని ఎలా గెలుస్తారో చూద్దాం.
అలాగే చూసుకుందాం.
ఏమిటి చూసుకునేది? అసలు మీరు గెలుస్తారా? జనం దృష్టిలో మీరు బఫూన్లు అయిపోయారు. ఈసారి ఓట్లు అడగడానికి వెళితే చెప్పులు చెప్పులు తీసుకొడతారు. మీ ఇద్దరు ఇక్కడ బిజీగా ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు గోతులు తీసుకుంటూ ఉంటే అక్కడ అపోజిషన్ పార్టీ స్ట్రాంగ్ అయి కూర్చుంది. హైకమాండ్ నాకు డబ్బులు పెట్టి పంపించింది. ప్రభుత్వాన్ని రద్దు చేయడానికి మీరెవరు? మీరిద్దరు గొడవలు మానేసి ఒకటై మన పార్టీ ఎలా గెలవాలో ఆలోచించండి. అర్థమైందా?
సార్, సీఎం పదవి కోసం మీరిద్దరు హోరాహోరీగా దెబ్బలాడుకున్నారు. ఇప్పుడు ఒకే కొబ్బరి బండలో 2 స్టాల్ వేసుకుని తాగుతున్నారు. ప్రజలు దీన్ని నమ్మమంటారా?
చూడమ్మా, బాలగంగాధర్ గారు మా చిరకాలపు మిత్రులు, మా మంత్రివర్యులు. ఆయన మీద ఏవో ఆరోపణలు వచ్చాయని మా ప్రభుత్వాన్ని శంకించకూడదని ఆయన అరెస్ట్ చేశాం.
దీన్ని అవకాశంగా తీసుకుని అపోజిషన్ వాళ్ళు మా ఎమ్మెల్యేలను చీల్చించారు. తప్పనిసరి గవర్నమెంట్ ని డిస్మిస్ చేశారు.
మా పార్టీలో మోస్ట్ సీనియర్ మెంబర్ అజాత శత్రువు, మా అందరికీ కావలసిన వాడు ఈ బొంగరాల గంగరాజు గారే నెక్స్ట్ సీఎం అనుకుంటున్నాం.
To the military cantonment Ranchi. Sir, Varadarajula Surya అనబడే నేను ఇండియన్ ఆర్మీలో బ్రిగేడ్ ఆఫీసర్గా 10 ఇయర్స్గా పనిచేస్తూ దేశ సేవకై అంకితమై ఉన్నాను. కొన్ని కారణాల వల్ల దేశ బాహ్య భద్రత కంటే దేశంలోని అంతర్గత సమస్యలే సొసైటీని ఎక్కువగా పట్టి పీడిస్తున్నాయని తెలిసి ఎంతో వేదనకు గురయ్యాను. ముందు నా రాష్ట్ర ప్రజల్ని ఎక్స్ప్లాయిటేషన్ నుంచి కాపాడుకోవడం ఎంతో అవసరం అనిపించడం వల్ల రాబోయే ఎలక్షన్స్లో ఇండిపెండెంట్గా నిలబడి పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. నేను తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఆమోదిస్తూ నా సర్వీస్ ఇంకో 5 ఇయర్స్ ఉన్నప్పటికీ నాకు వాలంటరీ రిటైర్మెంట్ శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
కొంచెం జాగ్రత్తగా
అవన్నీ మామయ్య చూసుకుంటారు.
అలాగే.
తండ్రి మీదే కొడుకు పోటీ చేస్తే జనం ఏమనుకుంటారు? విత్డ్రా చేసుకో.
నీ ఆవేశం నాకు అర్థమైంది. మీ ఫాదర్ సీటు నీకు ఇస్తానని నేనే చెప్పాను. కానీ మేమిద్దరం అండర్స్టాండింగ్ రావటం వల్ల మళ్ళీ ఆ సీటు ఆయనకే ఇవ్వాల్సి వచ్చింది. పాలిటిక్స్లో ఇవన్నీ సహజం సూర్య.
అయినా ఇప్పుడు ఏమైపోయిందని? ఈ టర్మ్ మీ ఫాదర్ కుదిరి, నెక్స్ట్ టైం మన వారసుడిగా నువ్వు పాలిటిక్స్ రా.
నీకు ఏం కావాలని ఇవ్వటానికి నీ తండ్రి ఉన్నాడు, తండ్రి లాంటి నేనున్నాను. పవర్ ప్లాంట్లు కావాలా, ప్రాజెక్టులు కావాలా, ఏం కావాలో చెప్పు, నేను పర్మిషన్ ఇస్తాను. నీ ఇష్టం వచ్చిన సంపాదించుకో.
ఏంటి సార్ సంపాదించేది? ఎవడబ్బు సొమ్మును దోచుకోవాలి? మీ స్వార్థం కోసం మీరు రీ ఎలక్షన్స్ పెట్టించారు. ఈయన స్వార్థం కోసం జనాలను నవిటి వాళ్ళని చేశారు. ప్రజల ప్రాణాలు ఆస్తులు మీ దృష్టిలో చీపురు పుల్లలు. మీ ఇద్దరి కోసం వచ్చిన ఎలక్షన్స్ కి ఖర్చు పెట్టే వందల కోట్లని పేదవాళ్ళకి పంచిపెడితే ఒక రైతు ఆత్మహత్య చేసుకోడు, ఒక కార్మికుడు అన్నం లేకుండా పడుకోడు. మిమ్మల్ని ఎన్నుకుని పదవులు కట్టబెట్టింది మీ ఇంట్లో వాళ్ళకి కార్లు, క్లబ్బులు, ఫారెన్ కొలాబరేషన్ ప్రాజెక్టులు పెట్టుకోమని కాదు, పూర్ పీపుల్ కి సేవ చేయమని. Leadership is not a possession, it's an action.
నువ్వొక్కడివే independent గా గెలిచి ఏం పీకుతావ్?
ఈ ఒక్కడే కోట్ల మందికి ఇన్స్పిరేషన్ అవుతాడు. రోజు అసెంబ్లీకి వస్తాను, మిమ్మల్ని నిలదీస్తాను. 10 మంది, 100 మంది, వేల మంది, కోట్ల మందిని ఆలోచించేలా చేస్తాను. నిజమైన పొలిటీషియన్ ఎలా ఉంటాడో చూపిస్తాను.